ప్రపంచ వైజ్ఞానిక రంగంలో రామన్ ఎఫెక్ట్తో భారతదేశపు కీర్తిని ఎగరవేసిన సార్ సివి రామన్. సివి రామన్ను గుర్తు చేసుకుంటూ శుక్రవారం జాతీయ వైజ్ఞానిక దినోత్సవంను యాలాల మండల కేంద్రంలోని జిల్లా పరిషత్ బాలుర ఉన్నత పాఠశాలలో ఘనంగా జరుపుకున్నారు. ఈ కార్యక్రమానికి విశ్రాంత విద్యాధికారి సుధాకర్ రెడ్డి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన విద్యార్థులకు సైన్స్ పై పలు సూచనలు, సలహాలు చేశారు. ఈ కార్యక్రమంలో పాఠశాల ప్రధానోపాధ్యాయుడు సిద్ధరామేశ్వర్, పాఠశాల సీనియర్ ఉపాధ్యాయుడు రవీందర్ రెడ్డి, పాఠశాల ఉపాధ్యాయ బృందం, విద్యార్థులు పాల్గొన్నారు. అంతకుముందు విద్యార్థులు సైన్స్ పై ప్రదర్శనలు అందరినీ ఆకట్టుకున్నాయి. ఈ సందర్భంగా పాఠశాలల్లోని సైన్స్ ఉపాధ్యాయులను ఘనంగా సన్మానం చేశారు.
ఆ జీవం సంబంధించింది ఏ విధంగా స్పందిస్తాయని చెప్పి, అదేవిధంగా అబ్దుల్ కలాం తన జీవిత గమన బంచ్ ఆఫ్ ఫ్లైలో ఏ విధంగా అయితే వ్య- వ్యక్తం చేసిండో, రాకెట్స్ సైన్స్ ఆ, మనకు rocket machine man of India అని ఏ విధంగా వచ్చిందో, దాంతోపాటు తన జీవన విధానంలో ఏ విధంగా తను ఏం కావాలనుకున్నాడు, ఏమైపోయిండు, అవి కూడా వివరించడం జరిగింది. అదేవిధంగా దేశం కోసము తన తన ప్రాణాల మీదకి ముప్పునని తెలిసినా కానీ లాల్ బహదూర్ శాస్త్రితో పాటు మనకు ఓ జహంగీర్ బాబా అనుకుంటాను, ఆ వారి గురించి కూడా వారు ఏ విధంగా దేశం కోసం ప్రాణాలు అర్పించవలసి వచ్చింది అన్ని విషయాలు చేస్తారని చెప్పి మిగతా ప్రపంచ దేశాల లోపల కుట్రమని ఏ విధంగా చనిపోయింది అనేటువంటి విషయాలు, అనేక విషయాలు సైన్స్ సంబంధించినటువంటి, పురాతన కాలంలో మనకు ఆపరేషన్ చేసినటువంటి విధానం సంబంధించినటువంటి అనేక విషయాలు రోజుకో సైంటిస్టులు దాదాపుగా ఇరవై మంది సైంటిస్టుల గురించి మీకు వివరించడం జరిగింది. సైన్స్ టీచర్స్ వాటన్నిటి నుంచి కూడా మనము కొన్ని గ్రహించాలి.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.